పంచాయతీరాజ్ శాఖ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్తగా రాష్ట్రంలో 417 పంచాయతీల భవనాలు అయితే మంజూరయ్యాయి. దానికి సంబంధించి ఒక్కో పంచాయతీకి 32 లక్షల రూపాయల నిధులు కూడా విడుదల చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 417 గ్రామ పంచాయతీలకు భవనాలు మంజూరు చేస్తూ పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ యోజన RGSA జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 2025-26 సంవత్సరానికి సంబంధించిన నిధులతో ఈ భవనాలు నిర్మిస్తారు. RGSA ద్వారా ఒక్కో పంచాయతీకి 25 లక్షలు మంజూరు చేయనుండగా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ నిధుల నుంచి, ఉపాధి హామీ పథకం మెటీరియల్ నిధుల నుంచి మరో 7 లక్షలు, మొత్తం కలిపి 32 లక్షల రూపాయలు మంజూరు చేశారట ఒక్కో పంచాయతీకి. ఈ మేరకు పనులు కూడా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ యోజన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది అది NRGS, అది ఖచ్చితంగా ఎవరిది? కేంద్రానిది. కేంద్రం ఇచ్చే 7 లక్షలతో కలిపి ఇప్పుడు మొత్తం 32 లక్షలు అయితే మంజూరు చేస్తున్నారు. ఇది ఆల్రెడీ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ యోజన పథకం కింద ఆల్రెడీ డబ్బులు అయితే విడుదల చేశారు. అంటే ఇక్కడ కేంద్రం భాగస్వామ్యం ఉంది, అలాగే రాష్ట్ర భాగస్వామ్యం కూడా ఉంది. కాకపోతే ఈ 417 పంచాయతీలకి ఈ భవనాల మంజూరు అనేది కంప్లీట్గా రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలో అయితే వేసుకుంటుంది. ఏది ఏమైనా భవనాలు, సొంత భవనాలు నిర్మించడం అనేది అవసరం గ్రామ పంచాయతీలకి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 417 గ్రామ పంచాయతీల భవనాలు అయితే కొత్తవి రాబోతున్నాయి.